నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం నుంచి అక్రమంగా మనం చూసుకుంటే సిగరెట్లు కానీ లేకపోతే ఇతర వస్తువులు అయితే అక్రమంగా అయితే రవాణా చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ సరిహద్దుల గుండా మనం చూసుకుంటే ఆహారపు వస్తువులు, ఆహార పదార్థాల మధ్యలో సిగరెట్లు తరలిస్తూ ఉన్న నేపథ్యంలో కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ నువైసీబ్ సరిహద్దు క్రాసింగ్ వద్ద కువైట్ కస్టమ్స్ అధికారులు ఆహార పదార్థాలు, ఆహార వస్తువుల మధ్యలో దాచిపెట్టిన 323 కార్టన్ల సిగరెట్లను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నారు. రెండు వాహనాలు సరిహద్దు తనిఖీ కేంద్రం వద్దకు చేరుకున్న తర్వాత అధికారులు వాహనాన్ని తనిఖీ ప్రాంతానికి తరలించారు. ఒక సాధారణ తనిఖీ సమయంలో కస్టమ్స్ అధికారులు పెద్ద మొత్తంలో ఆహార పదార్థాల మధ్య చాకచక్యంగా దాచిపెట్టిన సిగరెట్లను కనుగొనడం జరిగింది. దర్యాప్తులో రెండు వాహనాలు ఇద్దరు సోదరులకు చెందినవని చెప్పేసి వారు ఆహారాన్ని రవాణా చేసే ముసుగులో ఇలా సిగరెట్లను అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని తేలింది. దాచిపెట్టిన సిగరెట్లను స్వాధీనం చేసుకొని వాళ్ళను అదుపులోకి తీసుకున్నామని చెప్పి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి అక్రమ రవాణా కార్యకలాపాలలో ఎవరూ పాల్గొద్దామని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.